OG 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 అన్నా, OG సినిమా అన్నా, అన్నా సూపర్ హిట్. నా గుండె మీద పట్టు OG సినిమా హిట్ హిట్ అన్నా. ఇన్ని రోజులన్నా ఆకలితో ఉన్నా అన్న, ఈ సినిమా చూడంగానే ఆకలి తీరిపోయిందన్నా. OG సినిమా సూపర్ హిట్ అన్న, సూపర్ హిట్. ఆ మ్యూజిక్ కావచ్చు అన్నా, బాబులకే బాబు, బాబులకే బాబు, OG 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 Super అన్న, సినిమా సూపర్ అన్న, ఎక్స్ట్రాడనరీ అన్న.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, OG OG OG.
ఒక్కసారి చూడండి అన్న, ఆ మ్యూజిక్ అన్న, మ్యూజిక్ అనే పిచ్చి పిచ్చి లేచిపోతుంది నా మ్యూజిక్ అన్న, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్న, స్కోర్ సూపర్ అన్న. నిజంగా చాలా బాగా ఇచ్చిన అన్న తమనన్న.
అరే యాంటీ ఫ్యాన్స్, మీరు సినిమా చూడకూడదు భయ్, సినిమా చూడకూడదు. యాంటీ ఫ్యాన్స్ సినిమా చూడకూడదు, ఎవరు చూడదు, అవసరం లేదు. మేము చూసుకుంటాం, జనాలు వచ్చి చూసుకుంటారు. పనికి మాలు చాతా కాని కొడుకులు చూడకూడదు. మీరు చూడకపోతే మాకు 2000 కోట్లు ఏం ఆగవు, వస్తాయి. ఈ దొంగ కొడుకులే చూస్తారు. యాంటీ ఫ్యాన్స్ కాలే పోయి కింద దొంగలాగా పవన్ కళ్యాణ్ మూసుకున్న పవన్ కళ్యాణ్ కండ వేసి చూసుకుంటారు. యాంటీ ఫ్యాన్స్ మీ సినిమాలే చూడకూడదు, మేము చూసుకుంటాం. ఇక ఎవరు చెప్పిస్తారంటే బాయ్ నీకు తెలుసు నాకు తెలుసు, నేను ఇప్పను. మరి నేను ఇప్పినా నాకు అని గొడవ అవుతుంది, అంతే ఉంటుంది. అది కొద్ది మా ఫ్యాన్స్ మధ్య గొడవ అవుతుంది. నీకు తెలుసు నాకు తెలుసు ఎవరు చేస్తుండో చెప్తున్నాం.
అన్నా సినిమా బాగుందన్నా, సినిమాగా చూడండి అన్న.
ఇప్పటికీ మొన్ననే కలిసినాం. ఇప్పటికే ఎందుకు ఆయన పేరు చెప్పొద్దని ఉంటున్నాం.